గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది జనసేన ఇరవై ఒక్క మందిని ఎమ్మెల్యే క్యాండిడేట్ని ప్రకటించింది కాబట్టి వాళ్ళు ఎంతమంది గెలుపు అవకాశాలు ఉన్నది లేనిది మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ పాలకొండ నిమ్మల జయకృష్ణ గారు బిఫోర్ ఎవరికి ఇస్తారో తెలియదు అనుకున్నప్పుడు టీడీపీ నుంచి ఆయన జనసేనలోకి వెళ్ళి అక్కడ కళావతి గారు వైసీపీ నుంచి ఉన్నారు. అట్లానే పాలకొండ ఎమ్మెల్యే కళావతి గారి మీద నిమ్మల జయకృష్ణ గారు గట్టి పోటీ ఇస్తున్నారు. అక్కడ టఫ్ ఫైట్ జరుగుతుంది. లేదా వన్ వార్ వన్ సైడ్ అయిపోయేది, కానీ ఈ ట్రిప్పు వన్ సైడ్ అవ్వట్లేదు. అక్కడ టఫ్ ఫైట్లో అక్కడ జనసేన గెలిచే అవకాశం కూడా ఉంది. అలాగే నెల్లిమర్ల లోకం నాగమాధవ్ గారు వైసీపీ నుంచి అప్పలనాయుడు, అక్కడ టీడీపీ సపోర్టు వర్గాలన్నీ సమన్వయం చేసి విజయం సాధిస్తే కంపల్సరీ అక్కడ జనసేన గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది. అట్లనే విశాఖ సౌత్ వంశీకృష్ణ గారు, వాసుబాబు గారు, అక్కడ వాసుబాబు గారు వైసీపీ నుంచి, వాసు గారు వైసీపీ నుంచి, అలాగే వంశీకృష్ణ గారు jsp నుంచి పోటీ చేస్తున్నారు. ఆ సీటు కూడా ఎక్కువగా జేఎస్పీకి వచ్చే అవకాశం ఉంది టఫ్ ఫైట్లో కూడా. అక్కడ ఏంటంటే టీడీపీ సహకారం ఉంటే. అలాగే పెందుర్తి పంచకర్ల రాము గారు కన్ఫామ్గా గెలిచే సీట్ ఇది. అదీప్ రాజు గారు ఇది కన్ఫామ్గా గెలిచే సీటు. అనకాపల్లి టీడీపీ సపోర్ట్ ఉంటే ఇక్కడ మీసాల భరత్ వైసీపీ నుంచి ఉన్నారు, ఇది కూడా గెలిచే అవకాశం ఉంది టీడీపీ సపోర్ట్ ఉంటే. యలమంచిలి టఫ్ ఫైట్ చెప్పిన వైసీపీ ఆధిక్యం ఉండొచ్చు. అలాగే పిఠాపురం పవన్ కళ్యాణ్ గ్యారంటీగా నగ్గే అవకాశం ఉంది, హండ్రెడ్ పర్సెంట్. టఫ్ ఫైట్ బీభత్సమైన వందల కోట్లు ఖర్చు పెడితే అక్కడ పవన్ కళ్యాణ్ గారు పదిహేను ఇరవై వేల ఓట్లతో నగ్గుతారు, వే వేల ఓట్లతో నగ్గుతారు. లేదు అంటే యాభై నలభై వేల ఓట్లతో యాభై నలభై వేల ఓట్లతో ఈజీగా విజయం విజయం సాధిస్తారు. అట్లానే కాకినాడ రూరల్ పంతం నానాజీ గారు, అక్కడ పిల్లి అనంత లక్ష్మి లక్ష్మి గారి వర్గం కంపల్సరీ సపోర్ట్ చేస్తే అక్కడ విజయం సాధించే అవకాశం ఉంది. కురసాల కన్నబాబు గారు వైసీపీ నుంచి ఉన్నారు, అక్కడ కూడా విజయం సాధించే అవకాశం ఉంది. అలాగే రాజోలు ప్రసాద్ గారు, రాజోలు రెండు వేల పంతొమ్మిదిలో జనసేన ఒక్కటి నగ్గిన సీట్ అది. అప్పుడు దాకా టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న గొల్లపల్లి సూర్య గారు వైసీపీ నుంచి ఉన్నారు. అక్కడ ఉండి రాపాక ప్రసాద్ గారు అమలాపురం ఎంపీ కింద ఉన్నారు. అది రాజోలు ప్రసాద్ గారు ప్రసాద్ గారు ఈజీగా, వరప్రసాద్ గారు ఈజీగా, దేవ వరప్రసాద్ గారు ఈజీగా గెలిచే సీటు. అట్లనే పి గన్నవరం విప్పర్తి వేణుగోపాల్ గారు, జి సత్య గిడ్డి సత్యనారాయణ గారు. అంతకుముందు టీడీపీకి ఇచ్చారు జనసేన రాజేష్ గారు, ఆయన కాదని ఇప్పుడు ఆ సీటు జి సత్యనారాయణ గారికి ఇచ్చారు jsp. ఇది కూడా టఫ్ ఫైట్, ఎవరు గెలుస్తారో చెప్పలేం. అలాగే నిడదవోలు కందుల దుర్గేష్ గారు, ఈయన కాకినాడ రూరల్ టికెట్ ఆశించారు. అక్కడ బుచ్చు మహేష్ చౌదరి గారు రెండు వేల పంతొమ్మిదిలో విజయం సాధించారు పద్దెనిమిది వేల ఓట్లతో. ఆయనకే మళ్ళీ టీడీపీ టికెట్ ఇవ్వడం వలన ఈయన్ని నిడదవోలు తీసుకొచ్చారు. అక్కడ జి శ్రీనివాస్ గారు ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు పోటీ చేస్తున్నారు, ఆయన వైసీపీ నుంచి చేస్తున్నారు. అట్లనే నరసాపురం ప్రహ్లాదరాజు గారు, అలాగే నాయకర్ గారు, అది కూడా jsp కన్ఫామ్గా నగ్గే సీటు. అట్లా భీమవరం పులపర్తి ఆంజనేయులు గారు, గంది శ్రీనివాసరావు గారు, ఇది కూడా jsp టీడీపీ పొత్తులో భాగంగా విజయం సాధించే అవకాశం ఉంది. తాడేపల్లి కొట్టు సత్యనారాయణ గారు వైసీపీ నుంచి, బొ బొలిశెట్టి శ్రీనివాసరావు గారు జేఎస్ జేఎస్ నుంచి, ఇది కూడా ఎక్కువగా అవకాశం ఉండే అవకాశం ఉండే సీటు. ఉంగుటూరు ధర్మరాజు గారు, వాసుబాబు గారు, ఇది వైసీపీకి ఎక్కువ అవకాశం ఉండే సీటు ఇది. అలాగే పోలవరం బాలరాజు గారు, తెల్లం రాజ్యలక్ష్మి గారు, ఇది కూడా ఎక్కువ వైసీపీకి వెళ్ళే సీట్ ఇది. తెనాలి మనోహర్ గారు ఈజీగా నగ్గే సీటు. కోడూరు కూడా వైసీపీకి వెళ్ళే అవకాశం ఉంది శ్రీనివాస్ గారికి. అలాగే శ్రీధర్ గారు, అంతకుముందు భాస్కరరావు గారు ఉండేవారు, ఇప్పుడు jsp నుంచి శ్రీధర్ గారు ఉన్నారు. ఇది కూడా వైసీపీ నగ్గే అవకాశం ఉంది. తిరుపతి ఆర్ఎన్ శ్రీనివాసరావు గారు, అట్లనే అభినవ్ రెడ్డి గారు, ఇది కూడా టఫ్ ఫైట్. అలాగే అవనిగడ్డ బుద్ధ రా బుద్ధ ప్రసాద్ గారు టీడీపీ నుంచి వెళ్ళి జేఎస్పీలో జాయిన్ అయ్యారు, ఆయన టికెట్ ఇచ్చారు. అక్కడ రమేష్ బాబు గారు, సింహాద్రి రమేష్ బాబు గారు వైసీపీ నుంచి ఉన్నారు, ఇది కూడా జేఎస్పీకి ఇచ్చే అవకాశం ఉంది, గెలిచే అవకాశం. రాజానగరం టఫ్ ఫైట్, జక్కంపూడి రాజా గారు, బత్తుల బలరామ మూర్తి గారు, ఇది కూడా ఎక్కువగా టఫ్ ఫైట్, ఎవరు నగ్గినా వెయ్యి రెండు వెయ్యి ఓట్లతో నగ్గే అవకాశం ఉంది. ఎక్కువగా మాత్రం jsp కన్ఫామ్గా నగ్గే సీట్లు విశాఖ నార్త్, పెందుర్తి, పిఠాపురం, కాకినాడ రూరల్, రాజోలు, అలాగే నరసాపురం, భీమవరం, అలాగే తెనాలి, ఈ సీట్లు ఎక్కువగా నగ్గే అవకాశం ఉంది. కనమయన్ని టఫ్ ఫైట్లో నగ్గి ఒక ఎడ్జ్లో నగ్గే అవకాశం ఉన్న సీట్లు కొన్ని ఉన్నాయి. పాలకొండ కానీ, నెల్లిమర్ల కానీ, కాకినాడ రూరల్ కానీ, పి గన్నవరం కానీ ఎడ్జ్లో అవకాశం ఉండే అవకాశం ఉంది. తాడేపల్లిగూడెం కానీ, అట్లాగనే నిడదవోలు కానీ ఎడ్జ్ రెండు వేల మెజార్టీతో ఎవరైనా నగ్గుతారు. అట్లనే తిరుపతి కూడా ఎడ్జ్, అట్లనే అవనిగడ్డ కన్ఫామ్గా jsp నగ్గే అవకాశం ఉంది.